నమస్తే, నా పేరు Krishnam Raju, BVR president, Andhra Pradesh editors association. Andhra Pradesh విడిపోయి 10 ఏళ్ళు పూర్తవుతోంది. ఈ 10 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఎలా ఉంది, తెలంగాణ అభివృద్ధి ఎలా ఉంది అనే విషయాన్ని ఒక్కసారి వివిధ వర్గాలు లేకపోతే వివిధ సంస్థలు ఇచ్చిన నివేదికల ఆధారంగా పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్ అనేది గత 10 ఏళ్లుగా, మరీ ముఖ్యంగా గత 5 ఏళ్లుగా అద్భుతమైన ఆర్థిక పురోగతి సాధించింది. సంక్షేమ రంగంలో కూడా ప్రజలకు ఎంతో మేలు చేసి ప్రజలకు సంపదను కూడా పెద్ద ఎత్తున సమకూర్చింది. అదే సమయంలో తెలంగాణ చాలా గొప్పగా చెప్పుకునే IT రంగం అక్కడ ఉన్నప్పటికీ, హైదరాబాద్ ఒక పెద్ద నగరంగా మనం భావిస్తున్నప్పటికీ అక్కడ వృద్ధి రేటు తగ్గింది, సంక్షేమం తగ్గింది, పేదరికం కూడా ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే ఎక్కువగా ఉంది. ఇవన్నీ చూస్తూ ఉంటుంటే అల్టిమేట్గా ఈ 10 ఏళ్లలో రాష్ట్ర విభజన కారణంగా నష్టపోయింది తెలంగాణ, అయితే బాగా లబ్ధి పొందింది ఆంధ్రప్రదేశ్. మీకు తాజాగా వచ్చిన గణాంకాల ప్రకారం అంటే 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన గణాంకాలు చూస్తూ ఉంటుంటే ఆంధ్రప్రదేశ్ స్థూల జాతీయోత్పత్తి విలువ దాదాపు 15.4 లక్షల కోట్ల రూపాయలు. అంటే దీన్ని GSDP అని కూడా అంటాం మనం. ఈ స్థూల జాతీయోత్పత్తి విలువ ఆంధ్రప్రదేశ్లో 15.40 లక్షల కోట్లయితే తెలంగాణలో అది 14.49 లక్షల కోట్లు. అంటే ఆంధ్రాతో పోలిస్తే తెలంగాణలో దాదాపు 1,00,000 కోట్ల జాతీయోత్పత్తి విలువ తక్కువగా ఉంది. కానీ వాళ్ళు ఏం చెప్పుకుంటారంటే మాది ఒక పెద్ద రోల్ మోడల్ తెలంగాణ, మేము దేశానికి ఆదర్శంగా ఉన్నామని చెప్పంటారు. అయితే స్థూల జాతీయోత్పత్తి వృద్ధి రేటు విషయానికి వచ్చేటప్పటికి, మనం చెప్పింది ఇప్పుడు సంపద గురించి చెప్పాం, వృద్ధి రేటు విషయానికి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్లో GSDP growth rate Times of India కథనం ప్రకారం 2023-24లో 17%గా నమోదయ్యింది. 17%. అదే మీకు తెలంగాణకు వచ్చేటప్పటికి 11.30% మాత్రమే. అంటే ఈ గ్రోత్ రేట్లో ఎంత వ్యత్యాసం ఉందో చూడండి, దాదాపు 6% తక్కువ గ్రోత్ రేట్ అనేది తెలంగాణలో నమోదయ్యింది. సరే, తెలంగాణ వాళ్ళు ఏం చెప్పుకుంటారంటే మాది తలసరి ఆదాయం భారతదేశంలో కల్లా అత్యధికం అని చెప్పి అంటారు. అంటే వాళ్ళ లెక్కల ప్రకారం తెలంగాణలో తలసరి ఆదాయం 3,12,000 రూపాయలుగా వారు పేర్కొంటున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఇది 2,70,000 రూపాయలుగా నమోదైంది. వారితో పోలిస్తే మనకి తలసరి ఆదాయం దాదాపు ఒక 40,000 రూపాయలు తక్కువగా ఉందని చెప్పి మనం భావిస్తున్నాం. అయితే ఇక్కడ హైదరాబాదును మినహాయించి మిగతా తెలంగాణ తలసరి ఆదాయం చూస్తే అది 2 లక్షల రూపాయలుకి మించి కొద్దిగా అటు ఇటుగా 2,05,000 రూపాయలు మాత్రమే నమోదైంది. వేరే అదే సమయంలో ఏపీకి వచ్చేటప్పటికి 2,70,000 రూపాయలుగా తలసరి ఆదాయం ఉంది. అంటే హైదరాబాదు మినహాయిస్తే తెలంగాణ అనేది చాలా చాలా వెనుకబడి ఉంది. ఆ ప్రాంతం అంతా కూడా ఈవెన్ బీహార్ కన్నా కూడా తక్కువ తలసరి ఆదాయం తెలంగాణ ప్రజలకి ఉంది. వారు హైదరాబాదును కలుపుకున్నప్పుడు మాత్రమే తమ తలసరి ఆదాయం ఎక్కువగా ఉందని చూపించగలుగుతున్నారు. అదేవిధంగా ఇతర రంగాలకు వచ్చేటప్పటికి అది కూడా ఒకసారి పరిశీలిస్తే అనేకానేక రంగాల విషయానికి వచ్చేటప్పటికి తెలంగాణ కన్నా ఆంధ్ర చాలా మెరుగుగా అభివృద్ధిని సాధిస్తోంది. ఉదాహరణకు మీకు ఆంధ్రప్రదేశ్లో నికర వ్యవసాయ రంగ నికర విలువ, దీన్ని నెట్ అసెట్ వాల్యూ అని కూడా అంటారు. ఈ వ్యవసాయ రంగ నికర విలువ 15.52 లక్షల కోట్లుగా నమోదైతే తెలంగాణలో అది 8.70 లక్షల కోట్లు మాత్రమే. అంటే వ్యవసాయ రంగ నికర విలువ అంటే నెట్ అసెట్ వాల్యూ అనేది ఆంధ్రతో పోలిస్తే దాదాపు సగం కూడా సగం ఉంది, సగానికి పైగా కొద్దిగా ఎక్కువగా ఉంది. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్, తయారీ రంగం, దానికి వచ్చేటప్పటికి అక్కడ కూడా దాదాపు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అనేది దాదాపు 12 లక్షల కోట్ల రూపాయల విలువ ఉంటే తెలంగాణకు వచ్చేటప్పటికి అది కూడా ఇంచుమించు 12 లక్షలే ఉంది. అంటే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్కి వచ్చేటప్పటికి ఇంచుమించు రెండు రాష్ట్రాలు ఒకే రకంగా నెట్ అసెట్ వాల్యూని కలిగి ఉన్నాయి. అలాగే మీకు పారిశ్రామిక రంగ నికర విలువకు వచ్చేటప్పటికి ఇది ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు లేవు, ఉత్పత్తి లేదు అని రకరకాలుగా చెప్పుకుంటున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక రంగ నెట్ అసెట్ వాల్యూ నికర విలువ 7.2 లక్షల కోట్లుగా నమోదు అయితే అది తెలంగాణలో 3.6 లక్షలు మాత్రమే. అంటే పారిశ్రామిక రంగంలో వాటి ఉత్పత్తి విలువ తెలంగాణతో పోలిస్తే ఆంధ్రలో రెట్టింపు ఉంది. అలాగే సేవా రంగ నికర విలువ ఇది ఏపీలో 24.8 లక్షల కోట్లుగా నమోదైతే తెలంగాణలో 20.49 లక్షల కోట్లుగా నమోదు అయ్యింది. ఇక ప్రధానంగా చెప్పుకునేటప్పటికీ మత్స్య సంపదకు వచ్చేటప్పటికి ఇది మన భారతదేశంలో అత్యధికంగా మత్స్య సంపదను ఉత్పత్తి చేస్తున్న రాష్ట్రం, ఎగుమతి చేస్తున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఇది ఆంధ్రప్రదేశ్ దాదాపు 44 లక్షల టన్నుల మత్స్య సంపదను ఉత్పత్తి చేస్తే తెలంగాణ కేవలం 4 లక్షల టన్నులు మాత్రమే. అంటే ఏపీతో పోలిస్తే 10% మాత్రమే తెలంగాణలో మత్స్య సంపద ఉత్పత్తి అవుతోంది. ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే సగటు ఆయు ప్రమాణాలు. అంటే ఒక మనిషి సగటున ఎంతకాలం జీవిస్తాడు అని చెప్పి చూస్తే అది ఆంధ్రప్రదేశ్లో 70.5 ఉంటే, అంటే 70 సంవత్సరాల 6 నెలలుగా ఉంటే, అది తెలంగాణలో 69 సంవత్సరాలుగా ఉంది. అంటే తెలంగాణ పౌరుల కన్నా కూడా ఆంధ్ర పౌరులు దాదాపు ఒక సంవత్సరంన్నర ఎక్కువగా, సగటున ఎక్కువగా జీవిస్తున్నారు అనేది గణాంకం. ఈ గణాంకం ఇచ్చింది ఎవరంటే కేంద్ర సంస్థలే. అలాగే దీనికి ఇంకా ముఖ్యంగా వచ్చేటప్పటికి కోల్డ్ స్టోరేజ్లకు వచ్చేటప్పటికి వాటి సామర్థ్యం దాదాపు ఏపీకి వచ్చేటప్పటికి 16.97 లక్షల టన్నుల కోల్డ్ స్టోరేజ్ సామర్థ్యం ఏపీకి ఉంటే, తెలంగాణకు వచ్చేటప్పటికి అది కేవలం 4.11 లక్షల టన్నులు. అంటే ఏపీ కోల్డ్ స్టోరేజ్తో పోలిస్తే తెలంగాణ సామర్థ్యం అనేది 1/4 కన్నా తక్కువగానే ఉంది. ఇది కాకుండా ఆంధ్రప్రదేశ్ అనేది అనేక అనేక ఉత్పత్తులకు దేశంలోనే అగ్రస్థానంలో ఉంది. ముఖ్యంగా వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించి, అలాగే మాంసము, కోడిగుడ్లు, పశు సంపద, పండ్ల తోటలు, ఇలా అనేక అనేక. కోకోకు వచ్చేటప్పటికి మన భారతదేశంలో ఈ ఏపీలో తయారవుతున్న ఉత్పత్తి అవుతున్న కోకో అనేక దేశాలకు ఎగుమతి అవుతుంది. ఇలాగ అనేక అనేక ఉత్పత్తులకు సంబంధించి ఏపీ అగ్రస్థానంలో ఉంది దేశంలోనే. నిజానికి అనేక అనేక రంగాల్లో ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజున దేశానికి ఒక దిక్సూచిగా, ఆదర్శప్రాయంగా మారింది. అంటే ఇది చాలా అతిశయోక్తిగా ఉంటుంది, కానీ ఒక్కసారి మనం ఈ గ్రోత్ రేటుకు సంబంధించి, అలాగే ఈ అభివృద్ధికి సంబంధించి ఈ RBI, NITI Aayog, socio economic reports వాటిని పరిశీలిస్తే మనకి ఇవన్నీ కూడా అవగతమవుతాయి. ఇంతేకాకుండా ఈ రోజున భారతదేశం నుంచి ఎగుమతి అవుతున్న మొత్తం ఎగుమతుల్లో 10% ఆంధ్రప్రదేశ్ నుంచే. వేరే తెలంగాణ నుంచి చూస్తే తెలంగాణ నుంచి ఎగుమతులు చాలా తక్కువగా ఉన్నాయి. ఒక IT exports అని చెప్పి అంటాం, కానీ అది మినహాయిస్తే తెలంగాణ నుంచి జరుగుతున్న ఎగుమతులు 4% కూడా లేవు.
అంత తక్కువగా ఉన్నాయి అక్కడ. అంతేకాకుండా ఇన్ఫ్రా రంగానికి వచ్చేటప్పటికి భారతదేశంలో బాగా ఎక్కువగా ఇన్ఫ్రా పనులు జరుగుతున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఏపీగా మనం భావించాలి. దేశవ్యాప్తంగా ప్రస్తుతం దాదాపు 70 లక్షల కోట్ల రూపాయల విలువైన పనులు జరుగుతూ ఉంటుంటే ఒక ఏపీలోనే 6 లక్షల కోట్లకు పైగా పనులు జరుగుతున్నాయి. ఇది ఆర్థిక వృద్ధికి సంబంధించిన అంశం అయితే, సామాజిక సంక్షేమ రంగానికి వచ్చేటప్పటికీ ఇక్కడ కూడా బడ్జెట్లో సంక్షేమ రంగానికి లేదా సామాజిక వ్యయాలకి ఎక్కువ శాతాన్ని కేటాయిస్తున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే దాంట్లో కూడా అగ్రస్థానం ఆంధ్రప్రదేశ్దే. ఇది కూడా నిజంగా నమ్మలేని విషయం, కానీ అది నిజం. అది మోడీ గారి ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా సుమారు 22 లక్షల కోట్ల రూపాయల నగదును నేరుగా బదిలీ చేస్తే, ఒక్క ఆంధ్రప్రదేశ్ నుంచే సుమారుగా 2.75 లక్షల కోట్ల రూపాయల నగదును నేరుగా బదిలీ చేశారు. ఇది ఒక రికార్డ్. ఇది అంటే దేశంలో పేదవారికి ఇస్తున్న నేరుగా ఇస్తున్న లబ్ధిలో దాదాపు 10% ఒక్క ఆంధ్రప్రదేశ్ నుంచే జరిగింది. అంతేకాకుండా తెలంగాణతో పోలిస్తే లేదా ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే, గత 2 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో కొత్తగా దాదాపు 16 లక్షల పిఎఫ్ ఖాతాలు అదనంగా చేరాయి. అంటే వారందరికీ ఉపాధి లభించింది కాబట్టి, సుస్థిరమైన ఉపాధి లభించింది కాబట్టి వారికి పిఎఫ్ ఖాతాలు లభించాయి. అది దాదాపు 16 లక్షలు. ఇదే తెలంగాణ చూడండి, తెలంగాణలో చూస్తే ఒక 5-6 లక్షలు మించి లేవు అక్కడ. సరే, ఇది కాదు, ఇంకొక అంశం ఏంటంటే మనకి income tax payers కూడా గత 2-3 సంవత్సరాలుగా దాదాపు 18 లక్షల మంది పెరిగారు. ఇది దేశంలో రికార్డ్. అది నిజానికి తెలంగాణలో సంపద అపారంగా ఉండి ఉంటే, అక్కడ ఉపాధి బాగా లభిస్తూ ఉంటుంటే మరి అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ పెరగాలి కదా. IT రంగంలోనే మీకు లక్షలాది మంది మీరు ఉపాధిస్తున్నారు కదా, మరి అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ పెరగకుండా ఆంధ్రప్రదేశ్లో 18 లక్షలు ఎందుకు పెరిగారు అంటే అక్కడ గ్రోత్ అనేది ఏదో మాయగా ఉంది, నిజమైన గ్రోత్ కాదేమో. కానీ ఏపీలో మాత్రం ఇది మీకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన గణాంకాలకు వెళ్తే ఇది స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రెండు అంటే నేను మీకు ఇందాక చెప్పినట్టు పిఎఫ్ కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, ఈ రెండు రంగాలకు సంబంధించి ఆయా శాఖల నుంచి అందిన సమాచారం ప్రకారం ఒక రకంగా చెప్పాలంటే హైయెస్ట్ గ్రోత్ అనేది ఏపీలోనే నమోదు అయ్యింది. ఇలాగా అనేక అనేక రంగాల్లో ఆంధ్రప్రదేశ్ అనేది అగ్రస్థానంలో నిలుస్తుంది. సంక్షేమం, అభివృద్ధి విషయాల్లో ఆంధ్రప్రదేశ్ ఒక ఆదర్శవంతమైన రాష్ట్రంగా ఎదిగింది. అదే సమయంలో తెలంగాణ అవినీతితో, అక్రమాలతో అట్టుడిగిపోతుంది. వారి సమర్థతకు నిదర్శనం దాదాపు 1,00,000 కోట్ల రూపాయలతో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు. కాళేశ్వరం ప్రాజెక్టు అది కొన్ని పిల్లర్స్ కుంగిపోవడంతో గత 7-8 నెలలుగా అక్కడ మొత్తం ఇరిగేషన్ వ్యవస్థ అంతా కూడా స్తంభించిపోయింది. ఫలితంగా అక్కడ ఈ సంవత్సరం నాట్లు కూడా పడే పరిస్థితి ఉండదు. దానికి కారణం అవినీతి, అసమర్థత. అయితే దీనికి వాళ్ళు ఒక మాట అనొచ్చు, మీ పోలవరం ఏమైందని చెప్పి అనొచ్చు. పోలవరం అనేది కాళేశ్వరంతో పోలిస్తే చిన్న ప్రాజెక్టు. అక్కడ ఇప్పటిదాకా ఖర్చు పెట్టిన మొత్తం వ్యయం కూడా 25,000 కోట్ల రూపాయలకు మించలేదు. అయితే అక్కడ అది హఠాత్తుగా వరదలు రావడంతో మీకు ఆ కాఫర్ డ్యామ్ అనేది దెబ్బతింది. దానిని మళ్ళీ రిస్టోర్ చేసుకోవచ్చు. కానీ అక్కడ అవినీతి ఆరోపణలు కన్నా కూడా హఠాత్తుగా వరదలు రావడంతో సరైన ప్లానింగ్ లేకపోవడంతో దెబ్బతింది. కానీ మీకు కాళేశ్వరంకి వచ్చినప్పటికీ ఆ అవినీతే ఆ కాళేశ్వరం ప్రాజెక్టులకి బీటలు వారే విధంగా మారింది. ఇలాగా అవినీతి కావచ్చు, అసమర్థత కావచ్చు, ఆ రంగాల్లో తెలంగాణ బాగా ముందుంటే అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు రంగాల్లో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉంది. ఒక రకంగా రాష్ట్ర విభజన ఏపీకి బహుశా మంచే చేసిందేమో. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, సంక్షేమ రంగానికి వచ్చేటప్పటికి భారతదేశంలో ఏ రాష్ట్రము చేయనంత సంక్షేమం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసింది ఈ ఐదేళ్లలో. ఈ ఐదేళ్లలో ఆయన చేసిన ఇంకో గొప్ప విషయం ఏంటంటే ప్రజలకు అపారమైన సంపదను సమకూర్చటం. ఏ రూపంలో? ఇళ్ల స్థలాలు ఇళ్ల రూపంలో, మళ్ళీ నగదు రూపంలో. ఇది మీకు చెప్తే ఆశ్చర్యపోతారు. అది ఒక ఇళ్ల స్థలాల రూపంలోనే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి దాదాపు 31 లక్షల ఇళ్ల స్థలాలు ఆయన నేరుగా ఒక్క పైసా కూడా వసూలు చేయకుండా ఆంధ్రప్రదేశ్లోని మహిళలకు అందజేశారు. ఒక్కొక్క ఇళ్ల స్థలం సుమారుగా 2.5 లక్షల నుంచి 3 లక్షల రూపాయలు కనీసం ఉంటుంది అక్కడ ఇంటి స్థలం విలువ. అంటే అదే మీకు దాదాపు 9 లక్షల కోట్ల రూపాయల విలువైన సంపద. ఈ 9 లక్షల కోట్ల రూపాయల విలువైన సంపద నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు అందజేశారు. అలాగే దాదాపు ఈ 5 ఏళ్లలో 1,00,000 ఇళ్లను నిర్మించి ఇచ్చారు. ఒక్కొక్క ఇంటి విలువ సుమారుగా 15 లక్షలు అనుకుంటే, అంటే 15 lakhs అనుకుంటే, అది 1,50,000 రూపాయల, 1,50,000 కోట్ల రూపాయల సంపద.
అంటే అక్కడ ఒక 10 ఇళ్ల స్థలాల రూపంలో 10, ఇది ఇంటి నిర్మాణ రూపంలో 1.5 లక్షలు, అంటే 10.5 లక్షల కోట్ల రూపాయలు సంపద. ఇది దీనికి తోడు ఆయన దాదాపు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సంక్షేమ పథకాల రూపంలో 4 లక్షల కోట్ల రూపాయలు అందజేశారు ఈ ప్రజలకి. అంటే అక్కడ మీకు ఇళ్ల స్థలాలు ఇళ్ల రూపంలో దాదాపు 11.5 లక్షల కోట్ల రూపాయలు, ఇది ఒక 4 లక్షల కోట్ల రూపాయలు, అంటే దాదాపు 14.5 లక్షల నుంచి 15 లక్షల కోట్ల రూపాయల సంపదను ఆంధ్రప్రదేశ్లో పేదలకు ఇచ్చారు. వారికి సంపద క్రియేట్ చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక్క ఆంధ్రప్రదేశ్లో పేదరికపు గీత కింద ఉన్న ప్రజలు, వారిలో కొంత శాతం దిగువ మధ్య తరగతి శ్రేణిలోకి వెళ్ళింది. ఇది ఎట్లా తెలుస్తుంది మనకి అంటే, వారు తమ ఉపాధిని లేకపోతే తమ పనులను మార్చుకుంటున్నారు. గతంలో ఈ అత్యంత పేద తరగతిగా ఉన్న వీరు వెట్టి చాకిరీ పనులకు లేకపోతే ఇళ్లలో పనులు చేసుకోవడానికి వెళ్ళేవారు. వారు ఇప్పుడు ఆ పనులు మాని కాస్త సౌకర్యవంతమైన పనుల్లోకో లేకపోతే చిన్న చిన్న వ్యాపారం చేసుకోవడానికో వాళ్ళు మొగ్గు చూపుతున్నారు. ఇది ఒక సామాజిక విప్లవంగా భావించాలి. కాబట్టి సోనియా గాంధీ గారు అలాగే కేసీఆర్ గారు తెలుసో తెలియకో కానీ తెలంగాణను ఆవిడిచ్చారు, ఈయన తెచ్చుకున్నారు. తెలంగాణ ప్రజలు ఈ రోజున వారి మీద తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా వారికన్నా కూడా ఈ విభజన అనేది ఆంధ్రప్రదేశ్కు మేలు చేసిందని మనం భావించవచ్చు. నమస్తే.